మెదక్ జిల్లా నార్సింగి మండలంలోని పల్లెల్లో పంచాయతీ పోరు హీటెక్కుతోంది. గెలుపు కోసం వార్డు సభ్యులు హామీలు వర్షం కురిపిస్తున్నారు. ఈ పోటీలో గెలుపు తప్ప ఓటమి ఉండకూడదని చాలా మంది వార్డులోని ప్రజలు హామీలతో ఆకట్టుకుంటున్న ప్రయత్నాలు చేస్తున్నారు. మెదక్ జిల్లా నార్సింగి మండల కేంద్రంలోని పదమూడవ వార్డులో మొత్తం ముగ్గురు అభ్యర్థులు నిల్చుండగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఎన్ఎం రాజేందర్ రెడ్డి ప్రచారం జోరుగా కొనసాగుతోంది. పదమూడవ వార్డులోని మహిళలు పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రాజేందర్ రెడ్డికి పాటల రూపంలో మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా అభ్యర్థి మాట్లాడుతూ తాను పదమూడవ వార్డులో పోటీ చేస్తున్నానని, మీ ఆశీర్వాదంతో గెలుపొందిన తక్షణమే వార్డులలోని డ్రైనేజీ, సీసీ రోడ్ల సమస్యలు పరిష్కరించడంతో పాటు వార్డులో ఉన్నటువంటి ఎల్లమ్మ గుడి, శివాలయం చుట్టూ తన సొంత ఖర్చులతో సీసీ వేయిస్తారని, ఇంకా తదితర ఎటువంటి సమస్యలు ఉన్నా పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు. మీరందరూ కలిసి స్టూల్ గుర్తుకు ఓటు వేసి పదమూడవ వార్డు సభ్యునిగా అధిక మెజారిటీతో తనను గెలిపించాలని ఆయన కోరారు.
నువ్వు పదవి ఎక్కినాక పనులన్నీ చెయ్యాలే, నువ్వు పదవినాక పనులన్నీ చెయ్యాలే,
నువ్వు పదవి ఎక్కినాక పనులన్నీ చెయ్యాలే.
పాడుబడ్డ గుళ్ళన్నీ పైకి నీవు తేవాలే,
పాడుబడ్డ గుళ్ళన్నీ పైకి నువ్వు తేవాలే.
పాడుబడ్డ గుళ్ళన్నీ పైకి నీవు తేవాలే,
పాడుబడ్డ గుళ్ళన్నీ పైకి నువ్వు తేవాలే.
మందిలోన ముందు నడవవు రాజేందరన్న,
మందిలోనే ముందు నడవవు రాజేందరన్న.
మల్లా రాజయ్య వాకు రాజేందరన్న,
మల్లా రాజయ్య వాకు రాజేందరన్న.
పదవి ఎక్కి పనులు చేయవు రాజేందరన్న,
పదవి ఎక్కి పనులు చేయవు రాజేందరన్న.
బీదలకు వచ్చినావు పేదలకు వచ్చినావు,
బీదలకు వచ్చినావు పేదలకు వచ్చినావు,
బీదలకు వచ్చినావు పేదలకు వచ్చినావు,
బీదలకు వచ్చినావు పేదలకు వచ్చినావు,
పేదలకు వచ్చినావు
పేదలకు వచ్చినావు.
మీ ఎన్ఎం రాజేందర్ రెడ్డి పదమూడవ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చినాను. పదమూడవ వార్డులో ఉన్న సమస్యలు ఏంటంటే సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ఇవన్నీ చాలా వాస్తవానికి చాలా ఘోరంగా ఉన్నాయి. తిరిగినాక తిరుగుతున్నారు, మనకు అర్థమవుతుంది కదమ్మా. సీసీ రోడ్లు, డ్రైనేజీలు మనం ఎక్కగానే పని స్టార్ట్ చేసుకుందాం. ఇది ఎందుకు చెప్తున్నా ఈ మాట గట్టిగా అంటే ఎస్సీ ఎస్టీ సప్లాన్ కింద పదమూడు వార్డు పద్నాలుగు రెండు కలిపి నేను పోటీ చేస్తా అనే ఆలోచన రాకముందే మనం కొలతలు కూడా తీసుకొని డెబ్బై మూడు లక్షలు శాంక్షన్ చేయించినాం అమ్మ. డెబ్బై మూడు లక్షల సీసీ రోడ్లు, డ్రైనేజీలు మన పదమూడో వార్డుకు పద్నాలుగో వార్డుకు రెండు వార్డులకు శాంక్షన్ చేయించాం ఆల్రెడీ. ఎలక్షన్లు కాగానే వర్క్ స్టార్ట్ చేసే ఉంటుంది అవి, అలా నో డౌట్. ఇక అట్లకు మనం గ్రామ పంచాయతీ ఫండ్ కలుపుకొని ఇంకేమైనా సరిపోతుందో పెట్టుకుందాం. ఇంకా ఇంకోటి ఇప్పుడు గుడి ఉంది కదా, ఎల్లమ్మ ఎల్లమ్మ గుడి కాడ ఆడ శివాలయం, ఈ మన వాళ్ళ శివాలయం కాడ సీసీ రోడ్ చుట్టూ అడిగింది కదా, అది సొంత నా పైసలతో పోపించే బాధ్యత నాది. ఎలక్షన్ తెల్లారా మర్నాడు మీరు ఎప్పుడు స్టార్ట్ చేసుకున్నా ఇబ్బంది ఏం లేదు, సొంత పైసలతో నా గుళ్ళ కాడ సీసీ రోడ్డు పోపిస్తా. ఇంకోటి మన పదమూడో వార్డుల ఒక్కడి దాకా ముప్పై ఇరవై తొమ్మిది ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చినాం మేడం. పద్నాలుగో వార్డుల పన్నెండు ఇస్తే పదమూడో వార్డులో ఒక్కటి దాకా ముప్పై ఇల్లులు ఇచ్చినాం. కట్టుకునే వాళ్ళు కట్టుకుంటారు, కట్టని వాళ్ళు ఇంకా స్టార్ట్ చేయలే కదా. జాగన పైసలకి ఇబ్బంది ఉన్నాయి కదా, పైసలు లేని వాళ్ళు కూడా కాంట్రాక్ట్ కంపెనీ ఉన్నది ఒక ముందుకు వస్తుంది. ఆ కంపెనీ వాళ్ళతో మాట్లాడి కట్టించే బాధ్యత మేము తీసుకుంటామని కూడా మేము అందరం కూడా చెప్తున్నాం. ఏది ఇల్లు జాగాలు ఉన్న వాళ్ళకు, ఇల్లు లేక జాగ ఉన్న వాళ్ళకు, ఇల్లు ఉన్న వాళ్ళకు, శాంక్షన్ అయిన వాళ్ళకు కొత్త ఇల్లు పెట్టించి కట్టించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం కంపెనీ వాళ్ళతో మాట్లాడి. ఇంకా ఇతరాత్ర ఇబ్బందులు ఉన్నా కూడా మీరు నా దృష్టికి తీసుకొని వస్తే ఇప్పుడు మన గవర్నమెంట్ నుంచి వచ్చే సంక్షేమ పథకాలు కానీ పింఛన్లు కానీ ఇంకేవైనా సరే ఏ సమస్యలు ఉన్నా సరే మీరు నా దృష్టికి తీసుకొస్తే నెరవేర్చే బాధ్యత నేను తీసుకుంటా. పదమూడవ వార్డులో నన్ను మీరు అధిక మెజారిటీతో గెలిపిస్తే మొత్తం ఉన్న పద్నాలుగు వార్డుల పదమూడవ వార్డు మెజారిటీ చూపించాలి. మీరు నాకు మెజారిటీ చూపించి నన్ను గెలిపిస్తే మీరు అనుకున్న దానికంటే ఎక్కువ చేసే బాధ్యత నేను తీసుకుంటా. నన్ను అందరూ ఆశీర్వదించి స్టూలు గుర్తుకు ఓటేయగలని మనం చేస్తాం.
మోరు చేసి ఏర్పాటు.